సంక్రాంతికి ఊరెళ్తున్నారా? జరభద్రం, పోలీసుల అలర్ట్నెస్. సంక్రాంతికి ఊరెళ్తున్న వాళ్ళకు ముఖ్యంగా పోలీస్ తరఫు నుంచి చెప్పడం ఏమనగా, విలువైన వస్తువులను దయచేసి ఇంట్లో పెట్టవద్దు. బంగారము, నగదు బ్యాంక్ లాకర్లో పెట్టి లాక్ చేసుకొని పోవడం ఉత్తమము. వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: సీసీ కెమెరాలు ఉంటే స్విచ్ ఆఫ్ చేయకుండా స్విచ్ ఆన్లో పెట్టి రికార్డ్ అయ్యే విధంగా పెట్టుకోవాలి. జనరల్గా మనం ఊరికి పోతున్నామంటే మెయిన్ కూడా బంద్ చేసిపోతారు. మెయిన్ బంద్ చేసినప్పుడు ఆటోమేటిక్గా సీసీ కెమెరా కనెక్టివిటీ పోతుంది. అది కాకుండా సీసీ కెమెరాలు ఆన్లో ఉండేటట్టు చూసుకోవాలి. డోర్స్కు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్, సైరన్వి వస్తున్నాయి, అవి పెట్టుకోవడం మంచిది. పోలీస్ స్టేషన్స్లో ఇన్ఫామ్ ఇవ్వడం వలన పెట్రోలింగ్ వెహికల్స్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్రోలింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. పోలీస్ స్టేషన్లో నమోదు చేస్తే పర్టికులర్గా ఆ ఇంటికి పెట్రోల్ వెహికల్ పగలు, ఈవినింగ్ తిరిగే ఛాన్స్ ఉంటుంది. అట్లనే మా క్రైమ్ టీం వాళ్ళు కూడా తిరుగుతుంటారు. ఈ నమోదు చేసినప్పుడు ఇంటి అడ్రస్ ఉంటే ఆ ఏరియాలో అక్కడ కాన్సన్ట్రేట్ ఎక్కువ చేయడానికి వస్తుంది. లేకపోతే వాళ్ళు జనరల్గా తిరుగుతూ ఉంటారు. ప్లస్ పక్క ఉన్న వాళ్ళకి కూడా తెలియదు వీళ్ళు ఊరికి పోతున్నారా, బయటికి పోయారా అని. తాళం వేసి పైనుంచి పరదా వేస్తారు. లైట్ లేకుండా ఉంటుంది బయట. సాధ్యమైనంత వరకు బయట లైటు వేస్తే మనుషులు ఎవరైనా తిరుగుతున్నా, తచ్చాడుతున్నా మనకు తెలుస్తుంది. పక్కనున్న వాళ్ళకు కూడా చెప్తే, పక్కింటి వాళ్ళకు, ఎవరైనా కొత్త వాళ్ళు అక్కడ తిరుగుతున్నప్పుడు 100 డయల్ చేస్తారు. ఎవరికైనా ఏమన్నా కొత్తగా అనుమానం వచ్చినా పక్కింటి వాళ్ళకు, అపార్ట్మెంట్స్లో మేము ఊరికి పోతున్నాం చూసుకోండి అని చెప్పిపోతే, వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానస్తులు అక్కడ తచ్చాడుతున్నప్పుడు 100 డయల్ చేయాలని కోరుతున్నాము ప్రజలకు. మరియు ముఖ్యంగా వాళ్ళ పక్కింటి వాళ్ళకు ప్లస్ వాళ్ళకి తెలిసిన వాళ్ళకు, ఇంకా కొంతమంది రిలేటివ్స్ కూడా ఉంటారు ఇక్కడ, వాళ్ళకు చెప్పడము, మా ఇంటిని చూస్తుండమని చెప్పడము చేయడము. ఇంకోటి, సరే మనం పోతున్నాం కదా అని మన ఎంబడి కూడా తీసుకొని పోతారు. ఆ తప్పు కూడా చేయొద్దు. బస్సులలో కూడా దొంగతనాలు అవుతున్నాయి, అటెన్షన్ డైవర్సు. బంగారం పైసలు మేము తీసుకొని పోతే ఏం కాదని పెట్టుకున్న వాళ్ళ పర్సులు కూడా కొట్టేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అవసరం నిమిత్తం మీ ఎంబడి పెట్టుకొని మిగతాది ఏమైనా ఉంటే బ్యాంక్ లాకర్స్లలో పెట్టి పోవాలని చెప్పి కూకట్పల్లి తరఫున కోరుకుంటున్నాను. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో మేము బస్ ఎక్కినాము, లొకేషన్స్ పలానా రెస్టారెంట్లో తింటున్నాము, ఇల్లు లాక్ చేసినాము అని స్టేటస్ పెడతారు.
మేము బస్ ఎక్కినాం,
గతంలో ఆ స్టేటస్ కూడా చూసి దొంగతనాలు అయినవి మీకు అందరికీ తెలిసిందే. కాబట్టి ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో స్టేటస్ పెట్టకుండా మన పక్కింటికి, పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేస్తే చాలు, మీ ఇల్లు భద్రంగా ఉంటుంది. Thank you.
Lockers లేని వాళ్ళ పరిస్థితి ఏంటి సార్?
లాకర్స్ లేని వాళ్ళ పరిస్థితి పక్కింటి వాళ్ళకి మాట్లాడి పెట్టుకొని పోవాలి. లేకపోతే బ్యాంకులో లాకర్స్ తీసుకోవాలి టెంపరవరీగా.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.